గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత 3వ అధ్యాయము 19వ శ్లోకం. తస్మాదసక్తః సతతం కార్యం కర్మ సమాచర అసక్తో హ్యాచరన్ కర్మ పరమాప్నోతి పురుషః. అందువలన నీవు నిరంతరము ఆసక్తిరహితుడవై కర్తవ్య కర్మలను చక్కగా ఆచరింపుము. ఎందుకంటే ఆసక్తిని వీడి కర్మలను సదా ఆచరించు మనుష్యునకు పరమాత్మ ప్రాప్తి కలుగును. ఇప్పుడు ఒక తల్లి తన కొడుక్కి అబద్ధం ఆడకూడదు, అబద్ధం ఆడకూడదు, అబద్ధం ఆడకూడదు, అబద్ధం ఆడకూడదు అనేసి నిత్యము నిరంతరము చెబుతూనే ఉందనుకోండి. ఉదయం లేచినప్పుడు, స్కూల్కి వెళ్ళేటప్పుడు, రాత్రి మరలా అన్నం తినిపించేటప్పుడు, పడుకోబెట్టి కథలు చెప్పేటప్పుడు అబద్ధం చెప్పకూడదు, అబద్ధం చెప్పకూడదు, ఈ విధంగా పదే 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 చెబుతుంది అనుకోండి. ఆ తల్లి పిచ్చిదనే అర్థము, అంతకు మించి తల్లికి ఏమీ తెలియదనే అర్థము. అబద్ధం ఆడడము ఎంత తప్పో, ఎంత ప్రమాదకరమో బాగా నాటుకుపోతే తాను ఆ విధంగా అబద్ధాలు ఆడకుండా సత్యము యందు ఆ బిడ్డ నడిస్తే వాడి జీవితం అద్భుతంగా రాణిస్తుంది. ఇది తల్లి పదే పదే చెప్పడంలో పరమార్థం. జీవితంలో ఎప్పుడు ఎవరు వస్తువులు తాకూడదు, దొంగతనం చేయకూడదు, ఎవరిని మోసం చేయకూడదు. ఈ మాటలు పదే పదే రిపీట్ రిపీట్గా రిపీట్ రిపీట్గా తల్లి చెబుతూ ఉందంటే, లేదా తండ్రి చెప్తున్నాడంటే బోర్ కొడుతుంది అని నువ్వు అనుకోకూడదు. ఆ బిడ్డ అలా అనుకుంటే వాడి లైఫ్ పాడైపోతుంది, వాడు మంచి వినదలుచుకోలేదు. ఒక వ్యక్తి ఒక విషయాన్ని మన మంచి కోరి పదే పదే అదే పనిగా రిపీట్ రిపీట్గా చెప్తున్నాడంటే అది ఎంత సర్వోత్కృష్టమైన విషయం అయి ఉంటుంది. మన జీవితం బాగుండాలనే పరితపిస్తూ అవతల వాళ్ళు ఎందుకు అది పదే పదే చెప్తున్నారు? దాన్ని పాటిస్తే మన జీవితం ఎంత అద్భుతంగా ఉంటుంది. ఇది గ్రహించి ఒడిసి పట్టుకొని పాటించే కొడుకు శ్రేష్ఠుడవుతాడు, గొప్ప ధర్మాత్ముడు అవుతాడు, ఆ వంశానికి పేరు తెచ్చేవాడు అవుతాడు, ఆ వంశ పురుషుడు అవుతాడు. మనకి రామాయణంలోను భారతంలోను కనిపించే విషయాలు ఇవన్నీ కూడా. కుంతీదేవికి 5 కొడుకులు ఉన్నారు, గాంధారికి 100 మంది ఉన్నారు. ఎవరు పేరు తెచ్చుకున్నారు? ఎవరు ఆదర్శవంతంగా నిలిచారు? ఎవరిని ప్రజలు చేతులెక్కి మీరు దేవుళ్ళయ్యా అని పొగిడారు? ఎవరు లేకుండా రాజ్యం విడిచి వెళ్ళిపోతుంటే మేం కూడా బతకలేమని ఇల్లు వాకిలు వదిలేసి వాళ్ళ వెంట వెళ్ళిపోయారు. కౌరవులను ఎవరు పొగడలా, 100 మందిలో ఒకడిని పొగడలా. పాండవులు 5 ఉంటే 5గురిని పొగిడిన వాళ్ళు మీరు దేవుళ్ళు అని దండాలు పెట్టారు అందరూ. కారణం ఏంటి? మంచి విషయాన్ని కుంతీదేవి పదే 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 చిన్నప్పటి నుంచి బోధించుకుంటూ వచ్చింది. ఆ పిల్లలు అది పట్టుకున్నారు.
జీర్ణం చేసుకున్నారు. జీవితం అంతా వదిలిపెట్టకుండా ఎన్ని కష్టాలు వచ్చినా వదలకుండా పాటించుకొచ్చారు. పరమాత్మ ఇక్కడ భగవద్గీత మొత్తం కూడా ఆసక్తి రహితంగా ప్రతిఫలాపేక్ష రహితంగా కర్మలు ఆచరించు, ఆసక్తి రహితంగా కర్మలు ఆచరించు, ప్రతిఫలాపేక్ష రహితంగా కర్మలు ఆచరించు, కర్మఫలము నాకర్పించు, దాని మీద నీకు అధికారం లేదు, ఫలం ఆశించకు, ఈ విధంగా చెప్పుకుంటూ వస్తున్నాడంటే కారణం ఏమై ఉంటుంది? ఎందుకు ఇన్నిసార్లు చెప్పడం పరమాత్మ? తల్లి అన్నిసార్లు కొడుకు ఎందుకు నేర్పుతుందో పరమాత్మ కూడా అన్నిసార్లు మన కోసం నేర్పుతున్నాడు. ఎందుకో తెలుసా? మన కష్టాలకి, బాధలకి, మన ఆత్మహత్యలకి, మానసిక సంఘర్షణకి, ఎదుటి వాళ్ళతో మన ద్వేషానికి, మన శత్రుత్వానికి అన్నిటికీ కారణము ఈ ఆసక్తి. అన్నిటికీ కారణం ఎక్స్పెక్టేషన్, ఆశించి పనులు చేయటం, ఆశించి ఫలితం కోరి పనులు చేయటం. ఈ సంఘర్షణలన్నిటికీ, సంసారంలో ఎన్ని బాధలు, ఈతి బాధలు, ఇబ్బందులు ఉన్నాయో వీటన్నిటికీ మూలమైన తల్లి వేరు ఆసక్తి అనేది. దాన్ని మనం సమూలంగా నిర్మూలించుకోవాలంటే ఒకసారి చెప్తే సరిపోదు, పదే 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 చెప్తూ ఉండాలి. కాబట్టి పరమాత్మ మనం బాగుపడాలి అని కేవలం మన శ్రేయస్సు దృష్టిలో పెట్టుకొని పదే పదే ఈ విషయం చెప్తున్నాడు. ఆసక్తి విడిచిపెట్టి నీ ధర్మము అనుకుని కర్మ చేసి రాగద్వేషాలకు అతీతుడిగా ఉండే స్థితికి నువ్వు రా, నువ్వు రా, నువ్వు రా, నువ్వు రా. అలా నువ్వు వస్తే ఈ సంసారంలోని తామరాకు మీద నీటి బొట్టులా ఉంటావు, సంఘానికి అంటుకోకుండా ఉంటావు. అప్పుడు నీవు బాధల నుండి కంప్లీట్గా విముక్తి పొంది పరమమైన ఆనందం ఏదైతే ఉంటుందో అది నువ్వు పొందుతావు. భగవంతుడు ఎందుకు చెప్పాలి? ఆనంద స్వరూపుడైన పరమాత్మ ఆనందాన్ని అందరికీ అందించాలనుకుంటాడు. ఇప్పుడు పెద్ద ఒక తండ్రి ఉన్నాడండి, జమీందారు. ఆయన దగ్గర ఒక గొప్ప భవనమో గొప్ప ఆస్తో ఏదైనా మూల్యమైనది ఉందనుకోండి, ఎవరికి ఇవ్వాలనుకుంటాడు? తన కొడుక్కే ఇవ్వాలనుకుంటాడు. దాన్ని తీసుకుని దాన్ని చక్కగా అనుభవించగల, దాన్ని చక్కగా కాపాడుకోగల ఒక అర్హత కొడుక్కి ఉండాలా అక్కర్లేదా? ఉండాలంటే ఆ జమీందారు పదే పదే ఆ కొడుకు నేర్పుతాడు. మొదటి నుండి ట్రైనింగ్ ఇచ్చి నేర్పుకుంటూ వస్తాడు. ఆ యోగ్యత తన కొడుక్కి కలిగిందంటే చక్కగా తాను అందించిన దాన్ని అలాగే అందుకొని అనుభవించి ఆనందంగా జీవితంలో సుఖపడతాడు కదా అనేది తండ్రి భావన. భగవంతుడు పరమ ఆనంద స్వరూపుడు, పరమ ప్రేమ స్వరూపుడు. ఆ భగవంతుడి గుణము నీవందుకొని నీవు అంతే ఆనందంగా జీవితంలో ప్రేమపూర్వకంగా ప్రశాంతంగా హ్యాపీగా ఏ బాధ ఏ కష్టము నిన్ను అతుక్కోకుండా, ఏ సమస్య నిన్ను అతుక్కోకుండా నవ్వుతూ తృప్తిగా నీవు జీవించాలంటే, ఆ భగవంతుడి ఆనందాన్ని నువ్వు అందుకోవాలంటే నీకు యోగ్యత కలగాలి కదా. భగవంతుడి దగ్గర ఉన్నది నీకు ఇవ్వాలనుకుంటున్నాడు.
పుచ్చుకోవడానికి నీకు యోగ్యత కావాలి. ఆ యోగ్యత నీకు లేనప్పుడు అది అర్థం కాదు, దాన్ని నువ్వు అందుకోలేవు, సద్వినియోగం చేసుకోలేవు. అర్థం అవ్వడానికి నీకు ట్రైనింగ్ కావాలి. భగవద్గీతలో పరమాత్మ నీకు ట్రైనింగ్ ఇస్తున్నాడు. ట్రైనింగ్ ఇస్తూ పదే పదే చెప్తున్నాడు ఏమని? అందువలన నీవు నిరంతరము ఆసక్తిరహితుడివై కర్తవ్య కర్మలను చక్కగా ఆచరింపు. భక్తుడైన వాడు, ఇంతకుముందు శ్లోకాల్లో చెప్పుకున్నాం, భక్తుడైన వాడు సకల ప్రాణికుడిలోనూ ఆత్మస్వరూపుడైన భగవంతుడిని దర్శిస్తాడు కాబట్టి కర్మలు చేస్తున్నా తనకు కర్మ అనేది ఏమీ ఉండదు చెప్పాడు. కాబట్టి నీవు ఆసక్తి లేకుండా ఆ విధముగా కర్తవ్య కర్మలు నిర్వర్తించు అర్జున. యుద్ధం చేస్తే నాకేదో వస్తుంది, లేదంటే నాకేదో పోతుంది, అవతల వాళ్ళకి ఏదైనా పోతుందా, అవతల వాళ్ళకి ఏదైనా వస్తుందా, తర్వాత పరిణామాలు నువ్వు ఆలోచించకు. ఇంత ఇంట్రెస్ట్ ఎందుకు పెట్టుకుంటావు? నీ చేతిలో పని చేయటం ఉంది కదా, నీ ధర్మం, నువ్వు క్షత్రియుడు కదా, పోయి నీ బాధ్యత నువ్వు నిర్వర్తించు, అయ్యేదేదో అవుతుంది. ఇంత ఆసక్తి పెట్టుకోకు. పెట్టుకున్నావు కాబట్టి ఏడ్చుకుంటున్నావు. ఒకటో అధ్యాయం అంతా ఏడ్చావు. నా మేనమామ, మా మామగారు, మా తమ్ముళ్ళు, మా అన్నలు, మా గురువు గారు, నన్ను ఎత్తుకొని పెంచిన మా తాతగారు, వీళ్ళందరూ ఉన్నారు, మా మామగారి ఇంటి తాలూకా ద్రుపద మహారాజు అందరూ వచ్చారు, వాళ్ళందరూ ఏమైపోతారు, చచ్చిపోతారేమో, వాళ్ళ కుటుంబాలు ఏమైపోతాయేమో, నీకెందుకు ఇంత ఆసక్తి? ఇంత ఆలోచించావు కాబట్టే కదా నువ్వు బాధపడతా ధనుర్బాణాలు కింద పడేసి ఏడ్చుకుంటూ కూర్చున్నావు. నీ చేతిలో ఉన్నాయి అవన్నీ. ఆ ఫలితం మీద అంత ఆరాటం ఎందుకు? నీ ధర్మం నువ్వు చేయి, నువ్వు క్షత్రియుడివి, నీ ధర్మం ఏంటో నువ్వు చేయి, ఆసక్తి విడిచిపెట్టు. ఇప్పుడు ఏమవుతుంది? బరువు దిగుతుంది కంప్లీట్గా. ఏదైనా ఒక శ్రేష్టమైన వస్తువు అందుకోవాలంటే నీకు ఖాళీ ఉండాలిగా. నీకు పై నుండి కిందకు మొత్తం బరువే, చింతనలో, అంతులేని చింతలో ఉంటే ఇంకేం అందుకుంటావు? పరమాత్మను మాత్రం ఏం పట్టుకుంటావండి? అంతులేని చింతనలు, అంతులేని దిగుళ్ళు, అంతులేని కోరికలు, అంతులేని ఆరాటాలు మునిగిపోయిన వాడు ముందుకు పరమాత్ముడు వచ్చి నుంచున్నా ఆయన్ని మాత్రం ఏమన్నా ఆస్వాదిస్తాడా, అనుభవిస్తాడా? భగవంతుడు వచ్చి నుంచున్న ఆరాటంగానే ఉంటుంది. వచ్చేసాడు, అది అడుగుదాం, ఇది అడుగుదాం, ఆ పనులు అవుతాయి, ఈ పనులు అవుతాయి అని చిల్లర మొత్తం చెప్తా ఉంటాడు. భగవంతుడిని కూడా అనుభవించలేడు ఎదురుగుండా వస్తేవునా. కాబట్టి నీవు ఆ నిరంతరము ఆసక్తి రహితుడివై కర్మలు చక్కగా ఆచరించు. ఎందుకంటే ఆసక్తి వీడి కర్మలను సదా ఆచరించు మనుష్యునికి పరమాప్త ప్రాప్తి కలుగును. బరువులు దించుకుంటే తేలికవుతావు, ఖాళీ అయిపోతావు. ఖాళీగా ఉన్న దాంట్లో ఏదైనా వేయచ్చు, నిండా ఉన్న దాంట్లో ఏమేయగలుగుతాం మనము? నువ్వు అసలు ఖాళీగా ఉంటే బరువులు దించుకొని ఆ భగవంతుడు అనేవాడు నీలో వచ్చి ఏరతాడు. ఏదైనా భగవత్ ప్రాప్తికి సంబంధించి ఏదైనా నీకు అబ్బుతుంది. అసలు నువ్వు ఫుల్గా ఉంటే, ఖాళీ లేకుండా ఉంటే, అంతులేని చింతలతోటి ఇంకేం అందుతుంది, ఇంకేం పొందుతావు, ఎక్కడ పెట్టుకుంటావు, ఏం అనుభవిస్తావు? ఇది చక్కగా అర్థమైతే పరమాత్ముడు ఎందుకు భగవద్గీతలో మన కోసం ఇంత చెప్పిందే చెప్పేసి ఇంతగా చెబుతున్నాడో, ఆ కన్నతల్లి హృదయం, కన్నతండ్రి హృదయం అంతకు మించిన గొప్ప హృదయం పరమాత్మలో ఉంది. మనం బాగుపడాలని, మనం ఆయన సంతానం కాబట్టి చెప్తున్నాడు. విని బాగుపడితే మన జీవితాలు తరిస్తాయి. ధర్మో రక్షత రక్షిత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.